సంపాదించిందంతా ఇచ్చి వచ్చాడు అంటే ఆయన ఆ కొడుకులకి బాకీ ఉన్నాడనే కదా అర్థం. అంతే కదా. బాకీ లేకుండా ఉంటే ఆయన పుట్టుకతోనే సన్యాసం అయిపోయాడు, మన దండ దండపాణి లాగా. మనకి సంభ్రమ విభ్రమ దండపాణి ఉన్నాడు కదా, ఈ సంభ్రమ విభ్రమ దండపాణి చిన్న వయసులోనే మొత్తము వదులుకొని వచ్చేసాడు, ఆయన కాశీకి వచ్చాడు. అంటే చూడండి, ఆయనకి ఏ భార్య రుణమో ఏ బిడ్డల రుణమో లేదు ఆయనకి. అందుకే మనందరికీ అన్నదాత, జ్ఞానదాత, మోక్షదాత అయ్యాడు. ఆయన ఎంతో మందికి చేసింటాడు గత జన్మలో. అందుకే ఇప్పుడు మన కాశీలో ఉన్న వాళ్ళకి మొదటి అన్నదాత ఆయన. మనం అందరం అనుకుంటున్నాం అన్నపూర్ణమ్మ అన్నం పెడుతుందని, కానీ అన్నపూర్ణమ్మే చెప్తుంది ఏమని, నీ అనుగ్రహం లేని వాడికి నేను పెట్టానంటుంది ఆవిడ. ఎందుకంటే ఎక్కడో ఉన్నవాడిని కాశీ పిలిచేది ఎవరంటే దండపాణి భైరవుడు. ఎక్కడో ఉన్నటువంటి వాడిని ఈ యొక్క దండపాణి చరిత్రలో మనం చెప్పుకుంటాం, ముప్పై రెండవ అధ్యాయంలో వస్తుంది. ఎక్కడో ఉన్నవాడిని అమ్మవారు వరం ఇస్తుంది. ఎక్కడో వాడు శివభక్తులయ్యుండి నా భక్తులై ఉంటాడు, వాడిని అక్కడి నుంచి ఇక్కడ పిలిపిస్తావు నువ్వు. పిలిపించి వాడికి కాశీలో అన్నం దొరికేలాగా చేస్తావు. కాశీలో అన్నం అంటే మీరు సామాన్యం అనుకుంటున్నారు, మనం తినే అన్నం కాదు ఇది, సాక్షాత్ జ్ఞాన ప్రసాదం అది. మనం బయట తినే అన్నము వేరే, కాశీలో తినే అన్నము జ్ఞాన ప్రసాదం. మనం అదే కదా చెప్తాము, జ్ఞాన భిక్షాందేహి అంటే అన్నం అడగట్లేదు ఆవిడ్ని, జ్ఞానం అనే భిక్షను పెట్టమంటున్నాం. ఇది అనమాట. అంటే ఈ యొక్క అర్థం అంటే ఏమిటంటే మనం సంపాదించే డబ్బులు మనకి ఎంత అవసరమో అంతే పుచ్చుకోవాలి. ఒకవేళ ఎక్కువ పుచ్చుకున్నాం అనుకోండి మళ్ళీ జన్మలు వస్తాయి. పాపము ఎక్కువైనచో ఉత్తర జన్మలలో, అంటే మనం ఒకవేళ అతిగా ఎక్కువ డబ్బులు పుచ్చుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే ఈ యొక్క డబ్బులు వాళ్ళు రుణపడిపోయి ఉంటారు. ఇక్కడికి నేను వచ్చాక ఒకానొక సందర్భంలో ఒక పెద్ద వృద్ధుడు రిక్షా తొక్కుతూ ఉన్నాడు కాశీలో. నాకు అయ్యో అనిపించింది ఆయన చూడగానే. నేను మా గురువు గారు అయినటువంటి ఒక గురువు గారి దగ్గర, ఏమండి ఇది కాశీ కదా, మోక్ష నగరం ఇది, ఇది సమస్త విశ్వానికి ఒక మణిరత్నము లాంటిది. అలాంటి మణిరత్నములో అంత ఎనభై సంవత్సరాల వృద్ధుడు ఒక నలుగురిని ఎక్కించుకొని తొక్కుతున్నాడు వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం. ఈయనకి ఈ భయంకర పరిస్థితి ఎలా వచ్చింది అని నేను మా గురువు గారిని అడిగితే ఆయన కొంచెం ధ్యానంలో కూర్చొని ఏం చెప్పారంటే, చంద్రశేఖర్ మంచి ప్రశ్న అడిగావు, ఏమిటో చెప్తాను నేను. వాడు గత జన్మలో కాశీలోనే ఉచితంగా రూములు ఇవ్వాల్సిన వాడు ఒక్కొక్కరికి ఐదు వేలు పదివేలకి ఇచ్చి కోట్లు సంపాదించాడు.
అర్థమవుతుందా? ఈ కోట్లు సంపాదించి తిని అది అరగలేదు కాబట్టి ఇప్పుడు రిక్షావాడిగా పుట్టాడు, రిక్షావాడిగా అరగ తీసుకుంటున్నాడు. కాబట్టి నువ్వు ఆలోచించి బాధపడద్దు, నీ పని నువ్వు చూసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ ఇది జ్ఞానం. మనం ఇందాక చెప్పాను, ఎక్కడ పట్టుకోవాలన్న జ్ఞానం దొరుకుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు చెప్తాను, పాపం ఎక్కువైనచో ఉత్తర జన్మలు నీచ జన్మలు. అలాగే మనకి మంచి జీవితం వచ్చింది అనుకోండి, ఒకవేళ దాంట్లో మనం పుణ్యం ఎక్కువ చేస్తే మళ్ళా ఉత్తరోత్తర మంచి జన్మలు వస్తాయి. అంటే దీని అర్థం ఏమిటంటే, ఇప్పుడు బాగా ఎత్తి ఉన్నాడు అనుకోండి, ఆ ఎత్తి అబ్బో వీళ్ళు బాగా రా డబ్బున్న వాళ్ళు, వీళ్ళు బాగా డబ్బు లేని వాళ్ళు, వీళ్ళు బాగా పడుతున్న వాళ్ళు, వీళ్ళు సుఖపడుతున్న వాళ్ళు అని చూడడు. ఇప్పుడు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆయన ఈ రెండు పట్టించుకోరు. ఆ వచ్చారు అంతే. అంటే ఆ ఎత్తికి అవసరం లేదు. కానీ క్షమించండి, మనం పట్టుకుంటున్నామా లేదా? ఇప్పుడు మనం మన ముందు ఎవరైనా బాగా మంచి కారులో దిగి గబగబా విశ్వనాథుడి గుడికి ఒక నలుగురు పోలీసులు వేసుకుని వెళ్తున్నారు అనుకోండి, ఏమంటారు? అయ్యో వాళ్ళు ఏదో చూడు, మేము ఇంత రెండు గంటల క్యూలో నిలబడ్డాం, వాళ్ళు అట్టా లడక్క లడక్క వెళ్ళిపోతున్నారు అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించాలి, ఈశ్వర ఉత్తర జన్మలో వాళ్ళు పోయిన జన్మలు ఎంత పుణ్యం చేసుకుని ఉన్నారో. అర్థమవుతుందా? ఒకవేళ మనం వెళ్ళాము అక్కడే విశ్వనాథుడి గుడి దగ్గరికి, ఆ విశ్వనాథుడి గుడిలో అక్కడ మనం వేసి వచ్చేసిన పూలు చెత్త గిత్త అంతా పాపం ఒక పుణ్య స్త్రీ చేయి పెట్టి నోరుతూ ఉంటుంది ఆ గుంటలో. మనం లేదా మన వాళ్ళ బాగా ఒత్తు తుఫాను ఊసేస్తారు, మన బాత్రూంలో వెళ్ళి చూస్తే కనబడతాయి, అక్కడికి వెళ్ళి పాపం ఆ చేయి పెట్టి చూస్తూ ఉంటుంది. అర్థమవుతుందా? ఆవిడ చూసినప్పుడు ఈశ్వర ఏ జన్మలో ఏ పాపం చేసిందో ఈ మహాతల్లి ఈ యొక్క గుడి దగ్గరకు వచ్చి వీళ్ళందరూ ఊసేసిపోయినటువంటి పాసు పోసేసినటువంటి ఆ ప్రదేశాన్ని పాపం చెయ్యి పెట్టి తెలుస్తుంది ఈ మహాతల్లి, అన్నం ఎలా తింటుందో ఈ మహాతల్లి అని అనుకున్నాం అనుకోండి. అంటే ఇక్కడ మీకు ఈ రెండు ఎందుకు చెప్పానంటే, మనకు ఆ రెండు కనబడుతున్నాయంటే మనకు కూడా వచ్చే జన్మలు ఏదో ఒకటి ఉందని అర్థం. ఉత్తమ జన్మ అయినా ఉంది, లేదా నీచ జన్మ ఉంది. అంటే దాని అర్థం ఏమిటంటే, ఈశ్వరుడు ఎందుకు ఇవి మీకు చూపిస్తున్నాడు అంటే, ఓ జీవుడా ఇవన్నీ నీ కళ్ళ ముందు కనబడుతున్నాయంటే వీటిలో నువ్వు పడిపోకుండా నీ యొక్క ఆత్మని నువ్వు ఉద్ధరించుకో. అంటే ఇప్పుడు చూడండి, రమణ మహర్షి పేరు ఎందుకు చెప్పాలంటే ఆయన పట్టుకోలేదు ఇవన్నీ. వచ్చేదానికి ఎవరో గొప్పవాడు వచ్చేదానికి, ఇప్పుడు మనమే చెప్పుకున్న చంద్రశేఖర్ పరమాచార్య దగ్గరికి ఒక ఆయన అయ్యా నా కూతురు పెళ్లికి ఇరవై తులాల బంగారు కావాలని వచ్చాడు. ఇంకొక అయ్యా నాకు వ్యాపారంలో ఒక ఇరవై తులాల బంగారు వచ్చి తీసుకున్నాడు. ఇది చూడలే అది చూడలే, ఆ ఇది వచ్చాడు ఎక్కున్నాడు. అంటే ఈయన జ్ఞానిగా ఉన్నాడు.
నిష్కర్మ భావంలో ఉన్నాడు. ఈయన వీలైతే పది మందికి ఏదైనా చేద్దాం, కానీ చేద్దాం అనే దానిలో కూడా అయ్యో నేను చేశాను అనుకోవట్లేదు. ఆయన ఆయన ఏం చెప్పాడు, అక్కడికి వచ్చి అడిగినప్పుడు పోయి అమ్మ అడిగాపు, అమ్మ ఏమంటే ఇసుకో, అంటే ఇది నాది కాదు, నాది కానే కాదు. అంటే యోగులైనంటి వాళ్ళు అలా చేస్తారు. కానీ కొంతమంది మనము వీటిలో విరుక్కుంటాము. కాబట్టి ఇక్కడ ఏమంటున్నా అంటే, ఓ శివశర్మ, నీవు ఇలాగ ఎప్పుడైనా ఏదైనా గుడికి ఒక పదివేలు ఇచ్చి పది మందికి చెప్పలేదు, నువ్వు ఇచ్చిన సంగతి నీకే గుర్తులేదు. కాబట్టి అంటే నీ యొక్క సంపాదనని నువ్వు అలా గొప్పగా వాడేవు అని చెప్తున్నాడు. అలాగే మన ముందు మనకన్నా తక్కువ జీవితాన్ని గడిపే వారందరికీ మనం సహాయం చేశామనుకోండి, ఈశ్వరుడు అటువంటి వ్యవస్థలు ఏమన్నా మనకి ఉత్తరోత్తర జన్మల్లో ఉన్నాయనుకోండి తీసేస్తూ ఉంటాడు. అంటే మీకు ఇంకొక రహస్యం చెప్తాను, ఒకవేళ మనకున్న స్థితి కన్నా తక్కువ వాళ్ళు ఎవరైనా కనిపిస్తారనుకోండి, ఈశ్వరుడికి ఒక నమస్కారం పెట్టండి, ఓ ఈశ్వర వీళ్ళు త్వరగా ఉద్ధరణ పొందాలి, కావాలంటే నా పుణ్యం ఏమన్నా ఉంటే ఇచ్చేసే వాళ్ళకి, నాకు నువ్వు ఎట్టా ఉన్నావు కదా అని వాళ్ళ ఉద్ధరణ మీరు కోరారనుకోండి, ఈశ్వరుడు మళ్ళా మీరు నేను చేస్తూనే అనకూడదు అక్కడ. ఈశ్వర అంటే మనము కూడా పుణ్యం ఉంచుకోకూడదు. రేపు మీరు పుణ్యం ఉందనుకోండి, పుణ్యము పాపం అనే దానికి నేను ఇంకొకటి చెప్తాను. బాగా పుణ్యం చేస్తారనుకోండి, రేపు స్వర్గంకు పోయాక బంగారు ప్లేట్లు బంగారం అన్నం పెడతారు, తిను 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 అంటారు. ఎంతసేపు తింటాం, ఎంతసేపు చేస్తాం ఆ బంగారం పళ్ళాన్ని? అదే బాగా పాపం చేస్తామనుకోండి, యమలోకానికి తీసుకెళ్లి బాగా మనకి ఇక్కడ ఏదైనా కాలుస్తుంటారు చికెన్ ముక్కలు, అలా పొడిచి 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 కాలుస్తుంటారు. కానీ రెండూ కష్టమే. అందుకని పుణ్యము వద్దు పాపము వద్దనుకున్నానుకో, అప్పుడు మనం యోగిలాగో యతిలాగో ఒక అవధూతగానో ఒక నిష్కర్మగానో దేవతల దగ్గరికి వెళ్ళిపోతుంటాం. ఇది జన్మ కావాలి మనకి. ఇలా వచ్చావు నాయన నువ్వు మహాపుణ్యాత్ముడి అని ఆ దివ్య సుందరాంగుడుగా విష్ణుమూర్తిగా ఉన్నవాడు దీన్ని అంటున్నాడు. అలాగే ఒకవేళ కామం, రెండవది మూడవది కామం ఏమంటే అంటే కోరిక. కామం అంటే కోరిక. ఒకవేళ క్షమించాలి, కామం అనగా అనేక కోరికలు. పూర్వజన్మ పుణ్యము వలన మనకు అనేక కోరికలు తీర్చుకోగల శక్తి ఉంది. అంటే క్షమించాలి, అర్థం చేసుకోవాలని చెప్తాను. ఇప్పుడు కాశీకి కొంతమంది వస్తున్నారు అంటే ఇక్కడ మాట మాట్లాడుతున్నాను, నేను ఎవరిని తప్పు పట్టట్లేదమ్మా, ఉన్న వాస్తవం చెప్తున్నా అంతే. అంటే కాశీకి అయ్యా మా పొద్దు అరవై ఏళ్ళు దాటిపోయి మేము కాశీకి వచ్చేస్తున్నాం, ఈశ్వరుడి దయ వల్ల మేము ఇక్కడ ఏదో ఒక విధంగా ఈశ్వరుల ఐక్యమైపోదాం అనుకున్న వాళ్ళు మళ్ళా ఇక్కడికి వచ్చి ఆ నాలుగు ఒక పెద్ద అపార్ట్మెంట్ కొనుక్కుందాం, ఒక స్థలం కొని పది మందిని పెట్టుకొని వాళ్ళకి భోజనాలు పెట్టి ఒక రూపాయి సంపాదించుకుందాం అన్నాం అనుకోండి, అంటే తప్పులేదు, బయట ఉన్న వాళ్ళు చేసుకోవాలి, అది బయట చేసుకోవాలి. కానీ దీని అర్థం ఏమిటంటే మళ్ళా మనము కర్మలో ఇరుక్కుంటున్నాం. మోక్ష నగరికి వచ్చి మోక్షాన్ని మనమే వదులుకుంటున్నట్టు. అంటే దీని అర్థం ఏమిటంటే ఈశ్వరు నాకు ఆ శక్తి ఉంది, నేను ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కాదు పది అపార్ట్మెంట్ కొనగలను, నాకు ఆ శక్తి ఉంది, కానీ ఈశ్వర నేను అవన్నీ పట్టుకోదలుచుకోలేదు.
అవన్నీ వదిలేయాలి. ఎందుకు అవన్నీ తలకాయ నొప్పి. నన్ను కూడా చాలా మంది ఆశ్రమం పెడతావా, ట్రస్ట్ పెడతావా, ఇలా పెడతారు. నేను అన్నా, నాకు ఇద్దరు కూతుర్లు, ఎప్పుడెప్పుడు వాళ్ళకి పెళ్లి చేసేస్తామా, ఎప్పుడెప్పుడు సన్యాసం పుచ్చుకుందామా, ఇవన్నీ నాకు ఏదో తలకాయ నొప్పి. ఎంత వైరాగ్య భావంలో మనం ఉండగలిగితే ఈశ్వరుడు నిజంగా వీడి చేత ఏదైనా పుణ్యకార్యం చేయించాలంటే చేస్తాడు. కానీ వాడు ఎంత చేసినప్పటికీ వైరాగ్యంగా ఉంటాడు. రోజు పోయి విశ్వనాథుడి పాదాలు పట్టుకొని ఈ రోజు ఏం జరిగిందో నాకు సంబంధం లేదు, మంచి అయినా నీదే, చెడు అయినా నీదే, కాబట్టి నాకు సంబంధం లేదు అని వాడు అక్కడ ఒక చేస్తాడు అనమాట. అలాగే ఇక్కడ చెప్తున్నాడు, ఒక ఒకటికి మనము ఒకవేళ మనకి బాగా కోరికలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఈ కోరికలతో మనము ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి, అది నిజంగా మనకి అవసరమా కాదా. ఇప్పుడు అనకూడదు కానీ పాపం మా బామ్మగారికి చెయ్యి ఒక్కరు ఇబ్బంది అయింది, గబగబా వెళ్ళిపోతుందేమో అని నేను పరీక్షిస్తున్నాను, వెళ్ళిపోతుందో బామ్మగారు ఉంటారా లేదా అని. కానీ నిజంగా అంత పెద్ద కష్టాన్ని తట్టుకొని అక్కడ, ఎందుకంటే మనకు ఒక చిన్న బాధ కలగగానే ఆత్మీయులు గుర్తొస్తారు. మన బిడ్డలు, మన మనవళ్ళు, ముని మనవరాళ్ళు, వాళ్ళు వాళ్ళు చేస్తారో చేయరో తర్వాత సంగతి, కానీ మనకు ఒక ప్రేమతో పొంగొచ్చి వాళ్ళు గుర్తొస్తారు. కానీ అటువంటిది కూడా ఆ మహాతల్లి వెళ్లకుండా ఇక్కడ ఉంది అంటే నేను విశ్వనాథుడికి చెప్తూ ఉన్నాను, నువ్వు వాళ్ళిద్దరిని పట్టుకొని ఉండు నీకు అని చెప్తూ ఉన్నాను అనమాట. అది అన్నమాట. అంటే ఇంకొకటి నాలుగవది మోక్షం. అందుకే ఈశ్వరుడు త్వరగా ఆవిడకి నొప్పి తగ్గించాలి, తగ్గించేశారు కూడా, తగ్గిపోయింది.
తగ్గిపోయిందండి.
అదే నాకు ఆనందం కలుగుతుంది.
వాళ్ళ అబ్బాయి తీసుకెళ్తానంటే కూడా వెళ్ళలేదండి.
ఆ ఇది అన్నమాట. అంటే మోక్షం నాలుగవది మోక్షం. అంటే మనకున్నటువంటి నాలుగు అర్థాలలో ధర్మము, అర్థము, కామము, ఈ మూడు మనం సరిగా చేయగలిగామనుకోండి.